హాయ్ అండి అందరికీ, good evening. Welcome back to my channel Sri Santoshi Mata sarees collections. Good evening అండి లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. లైవ్ వస్తుంది కదండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. డబుల్ ట్యాప్ అండ్ స్క్రీన్ అండి. Double tap, double tap and screen. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ హాయ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకేనా, కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి. ఈరోజు న్యూ కలెక్షన్లో మనకి మిక్స్డ్ sarees collections, న్యూ కలెక్షన్లో మిక్స్డ్ saree collection. లైవ్కి వచ్చేసేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. 60 లైక్స్ గివ్ అవే తీద్దామండి. 60 లైక్స్ గివ్ అవే తీద్దాం. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఫాస్ట్ ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేసేసేయండి. ఓకేనా, కలెక్షన్ స్టార్ట్ చేసేద్దాం.
ఫస్ట్ వచ్చేసి మనకి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. రెడ్కి green colour combination. Live clear ఉంది కదండి, లైవ్ క్లియర్ వస్తుంది కదా. ఓకే అండి. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ అండి. రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇదంతా కంప్లీట్ మనకి గోల్డ్ తోటి వీవింగ్ వచ్చేసిందండి. ఒకసారి ఓపెన్ చేద్దాం, మీకు ఐడియా ఉంటుంది. ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్. దీంట్లో మనకి ఎల్లో ఉంది, రెడ్ ఉంది, గ్రీన్ ఉంది. మనకి saree వచ్చేసి మనకి ఇట్లా వచ్చేస్తుంది. ఇది ఏంటంటే మనకి సింగిల్ యూనిఫామ్ కలర్లు అవైలబుల్ అండి. ఇది మనకి సింగిల్ యూనిఫామ్ కలర్లు అవైలబుల్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఫాస్ట్ ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేసేసేయండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ వచ్చేస్తుంది. మనకి పైకి కిందికి సేమ్ వచ్చేస్తుంది బార్డర్. ఇదంతా కంప్లీట్ మనకి జరీ వీవింగ్ అండి. saree వచ్చేసి మనకి కంప్లీట్ జరీ వీవింగ్. ఇది వచ్చేసి మనకి పళ్ళు. టోటల్ మనకు saree వచ్చేసి ఇట్లా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకేనా? మనకు saree లుక్ వైజ్ ఇట్లా వచ్చేస్తుంది.
రెడ్, గ్రీన్, ఎల్లో అండి. త్రీ మనకి త్రీ కలర్ షేడ్ వచ్చేసింది. saree మనకి లుక్ వైజ్ ఇట్లా వచ్చేస్తుంది. ఇవేంటంటే మనకి సింగిల్ యూనిఫామ్ కలర్లు అవైలబుల్. సింగిల్ యూనిఫామ్ కలర్లు అవైలబుల్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన. డబుల్ ట్యాప్ అండి, డబుల్ ట్యాప్ అండి స్క్రీన్. కింద నెంబర్ పిన్ చేశాను కదా, 9989639628 అండి. అది వచ్చేసి మనకి బుకింగ్ నెంబర్. saree మనకి లుక్ వైజ్ ఇట్లా వచ్చేస్తుంది. ఇవి మనకి సింగిల్ యూనిఫామ్ కలర్లు అవైలబుల్. సింగిల్ యూనిఫామ్ కలర్లు అవైలబుల్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లే చేయండి. అందరు లైక్స్ ప్లే చేయండి లైవ్లో ఉన్న వాళ్ళందరూ.